Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం సిద్దిపేట జిల్లాకి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
మా మామ సార్. మా పేరు మాలోత్ వాలియా.
ఓకే.
అక్కన్నపేట.
అక్కన్నపేట.
అక్కన్నపేట, సిద్దిపేట డిస్టిక్.
ఓకే.
అయితే యూట్యూబ్ ఇద్దరు మనకు చూసి ఒకసారి మిమ్మల్ని పిలిపించాను.
మీరు పిలిపించారు.
మేము వేసుకున్నాం. మేము పిలిపించి ఇద్దరు మేము ఐదారు బోర్లు వేసినాం, పడలేదు.
ఓకే.
మీకు పిలిచి వేస్తే ఇంత ఒక మినిమం ఒక ఇంచు ఇంచున్నర పడ్డది కొంచెం.
మంచిగా మంచిగానే వస్తాయి.
ఇక మంచిగా పడ్డదా అని చెప్పి మా అత్త మామలకి చెప్పిస్తాం, ఇట్లా తెప్పించుకొని వేసుకొని అంటే.
ఓకే. వీళ్ళకంత అసలే డ్రై ఏరియా, కంప్లీట్ డ్రై ఏరియా.
మొత్తం డ్రై ఏరియానే మొత్తం.
ఐదారు బోర్లు వేసుకున్నారు, 8 బోర్లు వేసుకున్నారంట.
8 బోర్లు, 8 బోర్లు ఏడవాలి.
అసలు ఎక్కడ పడలేదు.
ఆ డ్రై ఏరియా సార్కు కాల్ చేసి యూట్యూబ్లో చూసి పిలిస్తే ఇంచు ఇంచున్నర పడ్డది.
అయితే
మరి మా అత్త మామ డ్రై ఏరియా కాబట్టి
వీళ్ళకి పడ్డాయి అని వీళ్ళ కూడా పిలుచుకోవడం జరిగింది.
మా అత్త మాస నాలుగైదు వేసింది, నాలుగైదు వేసిన అయితే మొత్తం లో డ్రై ఏరియా మొత్తం.
వాళ్ళ మొత్తం ల్యాండ్ ఎంత సార్ ఇది? ఈ ల్యాండ్ 8 ఎకరాలు, 6 ఎకరాలు.
8 ఎకరాలు ఉన్నది. 8 ఎకరాల
ఓకే, 6 ఎకరాల్లో 8 బోర్లు, 6 బోర్లు,
ఆరు వేసారు, ఆరు.
నాలుగు వేపించిన.
4 బోర్లు వేయించారంట ఇప్పటికి.
అది కొంతగా నడుతుంది, ఇది ఒకటే ఇంచు.
అది లాస్ట్ కొంచెం చిన్న ఒక ఇంచు డ్రై మొత్తం, మొత్తం డ్రై ఏరియానే.
ఒకటి మాత్రం ఒక ఇంచు నడుస్తుంది, వేరే అన్ని డ్రై, అంతా డ్రై కదా మొత్తం.
అందుకోసమే మరి
అయితే వీళ్ళకి 2 పాయింట్లు ఇవ్వడం జరిగింది. మొత్తం చూస్తే 2 పాయింట్లు దొరికినాయి.
6 ఎకరాలు 2 పాయింట్లు నీళ్ళు పడాలని
అలాగే వల్ల వీళ్ళకి సరిపోయేంత ఒక బోర్లోనే వాటర్ రావాలని అలానే వేడుకుంటున్నా అండి.
అంతే అంతే. Right sir.
Okay, thank you.